అనంతపురం జిల్లా తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటి వద్ద తెల్లవారుజామున పోలీసులు వీరంగం సృష్టించారు. జేసీ ఇంటి చుట్టూ ఉన్న సీసీ కెమెరాలను పగలగొట్టి పరికరాలను ధ్వంసం చేశారు. తాడిపత్రిలో ఎలాంటి గొడవలు జరగకుండా జేసీ ప్రభాకర్ రెడ్డి, పెద్దారెడ్డిని వేర్వేరు ప్రాంతాలకు తరలించారు. ఇరు పార్టీల కార్యకర్తలు తాడిపత్రిలోకి రాకుండా 144 సెక్షన్ విధించి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
తాడిపత్రిలో గొడవల్ని అదుపు చేయాల్సిన పోలీసులు మరింత ఆజ్యం పోస్తున్నారని తెలుగుదేశం మండిపడుతోంది. పోలీసులు జరిపిన లాఠీచార్జిలో జేసీ ప్రభాకర్ రెడ్డి కార్యాలయంలో పనిచేసే దివ్యాంగుడు కిరణ్ కుమార్ మరో ఇద్దరికీ గాయాలయ్యాయి. తనను అర్ధరాత్రి పోలీసులు బలవంతంగా తీసుకెళ్లారని దివ్యాంగుడు దాసరి కిరణ్ తెలిపారు. డీఎస్పీ చైతన్యతో పాటు పోలీసులు లాఠీలతో చావబాదారని కిరణ్ వాపోయారు. తొలుత తాడిపత్రి ఆసుపత్రి తరలించి ప్రథమ చికిత్స అందించిన తర్వాత అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స చేశారు. కిరణ్ తలకు బలమైన గాయాలైనట్లు వైద్యులు తెలిపారు.
1:30, 2 మధ్యలో ఇద్దరు ముగ్గురు వీళ్ళు వచ్చారు. స్పెషల్ పార్టీ పోలీసులు వచ్చారు, వేరే స్టేట్ వాళ్ళు వచ్చి చైతన్య సార్ పిలుస్తున్నాడు రావాలంట అని చెప్తే నేను వెళ్ళాను. అప్పటికే మా వాళ్ళందరినీ గ్రౌండ్లో కొడుతున్నారు, జీపులు ఎక్కిస్తున్నారు, బస్సులు. నేను ఎక్కడానికి వెళ్ళాను. వెళ్తే ఈయన కొడుకున ఒక బూతు మాట్లాడి ఆయన కొట్టగానే మిగతా వాళ్ళందరూ కూడా కొట్టినారు. కానిస్టేబుల్ కొడితే బ్లీడింగ్ అవుతుంది సార్, బ్లీడింగ్ అవుతుంది సార్, చేయి ఫ్రాక్చర్ అయింది సార్ అని చెప్పా. ఎక్కురా నా కొడుకు అని చెప్పి మళ్ళీ కొట్టినారు. ఆ తర్వాత అక్కడ బస్సు దిగిన తర్వాత మా టౌన్ సిఐ గారు చూసి, ఏమి ఎట్లా జరిగింది, ఏడబడినావు కిరణ్ అంటే, ఇట్లా ఇట్లా సార్, ఇట్లా ఇట్లా తగిలింది కొట్టినారు అంటే, సరే పద ఫస్ట్ హాస్పిటల్ పోదాం అని చెప్పేసి మన గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర డ్రాప్ చేశారు. ఆ తర్వాత నాకు ఏం కాన్షియస్ లేను, నేను మళ్ళీ అనంతపురం హాస్పిటల్లో ఉన్నాను.
గతంలో తాడిపత్రి డీఎస్పీగా పనిచేసిన చైతన్యపై అధికార పార్టీ ఎమ్మెల్యేకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారని తీవ్ర ఆరోపణలు ఉన్నాయి. డీఎస్పీ చైతన్య ఆధ్వర్యంలోనే లాఠీచార్జ్ జరగడంపై తెదేపా శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ప్రస్తుతం ఆరోపణలు ఎదుర్కొంటున్న చైతన్యను తాడిపత్రి ఘర్షణల్ని అదుపు చేసేందుకు మళ్లీ విధులకు పంపడంతో సమస్య తీవ్రత పెరిగే అవకాశం ఉందని ఆరోపిస్తున్నాయి. వైకాపా అభ్యర్థి కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆయన కుమారుడితో సహా తెదేపా అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డితో పాటు ఆయన తండ్రి జేసీ ప్రభాకర్ రెడ్డిపైన పోలీసులు కేసు నమోదు చేశారు. పోలింగ్ రోజు తాడిపత్రి ఓంశాంతి నగర్లో రాళ్లదాడికి సంబంధించి నలుగురిని బాధ్యులుగా చేస్తూ కేసు నమోదు చేశారు. దాడికి పాల్పడిన వైకాపా మూకల్ని పోలీసులు నేటికీ గుర్తించలేదు. ఓంశాంతి నగర్లో దాడికి పాల్పడిన మూకలే నిన్న రాత్రి సూర్యముని ఇంటిపైన దాడి చేశారు.